నమస్తే అండి. మనకి పండుగలు వచ్చినప్పుడు పులిహోర, daddojan ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ మధ్యకాలంలోనైతే పులిహోర కూడా తినాలంటే పిల్లలు అస్సలు ఇష్టపడట్లేదండి. అంటే ఎప్పుడు రెగ్యులర్ ప్యాటర్నా అని అడుగుతున్నారు. సో అందుకని చెప్పి ఈరోజు నేను వెరైటీగా ఒక పులిహోర అయితే చేశానండి. దాంతోపాటు daddojan. గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి అది వేయకూడదు కదండి మరి పూజల టైంలోని, అందుకని చెప్పి అది కూడా కొంచెం వెరైటీగా రెసిపీ చేశాను. రోటీలోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మాకు ఎన్ని రకాలు చేసినా కానీ ఇంట్లోనే ఒక సైడ్ డిష్ అయితే కంపల్సరీగా ఉండాలి. అది పులిహోర అవనివ్వండి, బిర్యానీ అవన్నీ, ఏదైనా సరే ఒక సైడ్ డిష్ అనేది ఉండాలన్నాడు, అంటే కర్రీ అనేది ఉండాలి. సో దానికోసం అయితే నేను గోరుచిక్కుడుకాయలు ఇలా సన్నంగా కట్ చేసుకొని యాక్చువల్గా స్టీమ్ పెడతానండి. ఈ స్టీమ్ పెట్టినప్పుడు ఈ గోరుచిక్కుళ్ళలో కొంచెం స్మెల్ అనేది వేరేగా వస్తుందండి. అందుకని దీంట్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేస్తానంటే విజిల్స్ పెట్టేస్తాను. ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి. ఇక గోరుచిక్కుడుకాయలకి స్పెషల్ అని చెప్పాను కదండి, దానికోసం అయితే పల్లీలు వేయించినవి తీసుకున్నాను. పుట్నాల పప్పు లేదంటే ఫ్రై చనా ఉంటుంది కదండి, అది ఒక స్పూను, ఎండు కొబ్బరి పొడి ఒక స్పూను, మనకి ఎండుమిరపకాయల కారం ఉంటుంది కదండి అది తీసుకోవచ్చు, లేదంటే మసాలా కారం తీసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవచ్చండి. కానీ కాంబినేషన్ ఏంటంటే రెడ్ మిర్చి అయితేనే బాగుంటుంది. తర్వాత వేయించిన నువ్వులు ఒక స్పూన్ తీసుకుంటున్నామండి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే అది పౌడర్లా తయారైపోతుంది. ఈ పౌడర్తో మనం కర్రీ అనేది చేసుకుంటున్నామండి. ఇక్కడ ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. మనం ఆల్రెడీ విజిల్ పెట్టాం అంటే ఆ గోరుచిక్కుళ్ళలో వేసాం కదా, అందుకు కొంచెం చూసుకోవాలండి. మందపాటి కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకోవాలండి, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోతుంది. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇది వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత పచ్చి కరివేపాకు లేదంటే ఎండి కరివేపాకు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి గోరుచిక్కుడు, వాటర్ అంతా తీసేసి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పసుపు, ఉప్పు ఆల్రెడీ మనం వేసాము. తర్వాత మిక్సీ వేసిన దాంట్లో కూడా మనం ఉప్పు వేసాం కాబట్టి ఆ ఉప్పు అయితే మనం అవాయిడ్ చేస్తామండి. లేదు సరిపోలేదంటే ఇంకా లాస్ట్లో వేసుకోవచ్చు అన్నట్టు. గోరుచిక్కుళ్ళు కొంచెం ఫ్రై అవ్వగానే మనం పప్పుల పొడి అయితే చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోనివ్వండి. అయితే మీరు వెల్లుల్లి ఉల్లి తినిన రోజు ఉల్లిపాయలు కూడా మనం పోపుకు వేసుకొని వెల్లుల్లిపాయలు ఈ పౌడర్ ఏదైతే చేస్తామో అందులో వేసుకుంటే చాలా బాగుంటుందండి, అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఉల్లి వెల్లుల్లి తినలేని రోజుల్లోని మనం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పప్పుల పొడి వేసిన తర్వాత మనకి చాలా డ్రై అయిపోతుందండి. మనం తక్కువ ఆయిల్ వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టేస్తే మన కర్రీ రెడీ అయిపోతుందండి. ఇక స్పెషల్ పులిహోర అనుకున్నాం కదండి, దానికోసం అయితే 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలండి. మనం ఇది ఏదైతే ప్రాసెస్ చేస్తున్నామో ఇది అయ్యే లోపల మనకి పక్కన రైస్ కూడా మనం పెట్టేసుకోవాలండి. ఇందులో పచ్చిమిరపకాయలు లేదంటే ఎండుమిరపకాయలు రెండు కూడా యూజ్ చేయొచ్చు. కరివేపాకు కూడా ఇప్పుడే వేసి వేయించేసుకోవాలి. అయితే ఆయిల్ వేసి వేయించుకోవచ్చు, లేదంటే ఉత్తి డ్రై ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేనైతే డ్రై ఫ్రై చేస్తున్నాను.
ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, గోంగూర మాకైతే ఇక్కడ దొరకదు. అందుకని అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య గారు కానీ ముందే మేము వెళ్ళే ముందే చక్కగా కడిగేసి ఫ్రై చేసి ఉంచేస్తారండి. దాన్ని ఇలాగ బాక్స్లో పెట్టుకొని తెచ్చుకుంటాం. మాకు 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు పడితే అప్పుడు మనం కేక్లా కట్ చేసుకొని తీసేసుకోవడమే. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే ఫ్రెష్గా ఉన్నదానికి దీనికి తేడా అయితే ఉంటుందండి. సేమ్ అదే అలానే ఉంటుందని అనుకోలేము. అయితే నార్మల్ మనం గోంగూర పచ్చడి చేసుకుంటాం కదా, దానికి అంత బాగుండదండి. ఇలా ఈ విధంగా మనం పులిహోరలు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. సో దానికోసం అని చెప్పి ఈరోజు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన గోంగూరని కేక్ కట్ చేసినట్టు కట్ చేసి తీసుకుంటున్నానండి. చక్కగా మనకి ఎంత పీస్ కావాలంటే అంత పీస్ వచ్చేస్తుంది అన్నట్టు. ఈరోజైతే నేను చేస్తున్న స్పెషల్ రెసిపీ ఏంటంటే గోంగూర పులిహోర చేస్తున్నానండి. నార్మల్ చింతపండు పులిహోర కన్నా కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, సో అందుకే అన్నానండి స్పెషల్ పులిహోర అనేసి. మళ్ళీ దీన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా మనకి నిల్వ ఉంటుంది. మనం కట్ చేసి పెట్టుకునే ఈ గోంగూరను కూడా ఇందులో వేసుకొని తగినంత ఉప్పు వేసి మిక్సీ చేసుకుంటే అది పొడి పొడిగా అవుతుందండి, ముద్దలాగా అయితే అవ్వదు. సో మనకి ఇలా అయితేనే బాగుంటుంది అన్నట్టు. తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిది లేకపోతే ఎండిదన్న వేసుకోవచ్చు. మన పల్లీలు ఉంటాయి కదండి, అవి అంటే మన పులిహోర పోపు ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకుంటామండి. సేమ్ ప్రాసెస్ అంతా సేమే అన్నట్టు. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటామండి. పచ్చిమిరపకాయలు మనము అంటే అందులో వేసి రుబ్బుకున్న మనకి ఎండుమిరపకాయలు ఇందులో వేసుకోవచ్చు, లేదనంటే టోటల్గా అవాయిడ్ చేయాలంటేనే చేసేయచ్చండి. కానీ మిరపకాయలు వేసి చేస్తేనే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఎప్పుడైతే మనకి ఈ పోపులన్నీ కూడా దోరగా వేగుతాయో మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి గోంగూర, మన పొడిలాగా చేసుకొని దాని ఇందులో వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోకి కొంచెం పసుపు, తగినంత ఉప్పు మనకి సరిపోలేదు అని అంటే చూసుకొని ఇక్కడ వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత కలిపేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం అన్నం ఒకటి పక్కన వండేసుకున్నాము కదండి, దాన్ని కొంచెం చల్లారబెట్టుకుంటేనే పొడి పొడిగా అవుతుందండి. దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసి చక్కగా కలిపేసుకోవాలి. అయితే ఇలా ఒక 2 సార్లు కలిపిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన వదిలేసేయాలండి. వెంటనే కలిపేస్తే ముద్దలాగా అయిపోతుంది మనకి, అంటే ఆ రైస్ అంతా కూడా ముక్క ముక్కలుగా వస్తుంది. అలా కాకుండా ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకొని మళ్ళీ తర్వాత చల్లగా అయిన తర్వాత కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఇలా పులిహోరలాగా వచ్చేస్తుందండి. ఇది మనకి బాక్సులకి కూడా చాలా బాగుంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అంటే ధనియాలు ఇవన్నీ వేయించి ఆ పొడి మనం రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడే కావాలంటే అప్పుడు కలిపేసుకోవచ్చు అన్నట్టు. తర్వాత ఇంకొక వెరైటీ చేస్తున్నాం కదండి, మరి పండగ అంటే ఒక 2-3 వెరైటీలు ఉండాలి కదా. దానికోసం కొంచెం ఆయిల్ తీసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. అందులోకి ఆవాలు, జీలకర్ర, మిరియాలు దంచన్న తీసుకోవచ్చు, లేదంటే ఇలాగా మొత్తం ఉన్న కూడా తీసేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. అల్లం చాలా సన్నంగా తురిమింది వేస్తేనే బాగుంటుందండి, కంపల్సరీగా వేయాలన్నట్టు, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కరివేపాకు కూడా సన్నంగా తరుక్కుంది వేసుకుంటేనే బాగుంటుందండి. ఇవన్నీ చిన్న చిన్నగా ఉండి అది పెద్దగా ఉంటే బాగుండదు కదా, అది కూడా అందుకని సన్నంగా తరిగి వేసుకోవాలి. తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారపరుచుకోవాలి. ఇందులోకి ముందు అన్నం వండి పెట్టుకున్నాం కదండి, పులిహోర కొంచెం తీసేసుకున్నాం, రిమైనింగ్ది మనం ఇందులోకి యాడ్ చేసుకుంటాం అన్నట్టు. ఇప్పుడు మనం చేస్తున్నది daddojan అండి. ఈ ప్రాసెస్లో చేస్తే మనకి బాక్సులకి అన్నిటికీ చాలా బాగుంటుంది. దీనికి అన్నానికి మెత్తగా చేసుకోవాలండి. దద్దోజనానికి అలా పెట్టేసామనుకోండి గట్టి పడిపోయి కొంచెం మెతుకు పెద్దగా అయిపోతుంది అన్నట్టు, తినడానికి ఇబ్బంది పడతాం. అందుకని కొంచెం మెత్తగా ఇలా మెదిపినట్టు చేసుకోవాలి. ఈ రైస్ ఉండిపోయింది కదండి, ఇది నేను పులిహోరకి యూజ్ చేస్తానండి. అంటే మనం ఏ విధంగా తింటాము అనేది, అంటే ప్రిపరేషన్ ఎలా ఉంటుందని అదే విధంగా చూపించాను అన్నట్టు. సో ఇది పెరుగు అన్నం లాస్ట్లో చేసుకుంటాం కాబట్టి ఇది లాస్ట్లో చూపిస్తున్నాను. ఈ ఏదైతే మెదిపిన అన్నం ఉందో అది మనం ఆ పోపులో వేసి చక్కగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత పెరుగు కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుంటున్నాము. ఇది కూడా థిక్గా ఉండాలండి, పెరుగు మొత్తం వేసేయకూడదు అన్నట్టు. అలా వేస్తే మనకి చాలా పులుపు అయిపోతుంది మనం తినే టైంకి. అందుకని కొంచెం పెరుగు వేసుకుని, అంటే రైస్ని బట్టి పెరుగు వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ కలుపుకోవాలండి, అప్పుడే మనకి బాగుంటుంది. ఇది మనకి వెంట వెంటనే తినేయడానికండి. లేదు లంచ్ బాక్స్లో కన్నా, లేదంటే ముందే మనం 2 అవర్స్ ముందు లంచ్ ప్రిపేర్ చేసేసామంటే పాలైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి, అప్పుడే కమ్మగా ఉంటుంది. లేదంటే బాగా పులుపు అయిపోయి బాగా పుల్లటి వాసన వచ్చేస్తుంది అన్నట్టు, అంత కమ్మగా ఉండదు తినడానికి. daddojan ఎప్పుడైనా కమ్మగా ఉంటేనే బాగుంటుందండి తినడానికి. అంటే మరీ కమ్మగా అంటే మరీ చప్పగాని కాదు, కొంచెం పులుపు కారం అన్నీ తగలాలి కదా. ఈరోజు రెసిపీస్ అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. పెరుగన్నం లేదంటే daddojan, కమ్మగా గోంగూరతో చేసిన gongura puluogari, తర్వాత గోరు చిక్కుడు మనం పప్పుల పొడి వేసుకొని చేసుకున్నదండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మనకి రోటీలో బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ఈసారి పండగకి రెగ్యులర్గా చేసింది కాకుండా కొంచెం వెరైటీగా ప్లాన్ చేసుకున్నానండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.